సో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. సో పొద్దున్నే వచ్చేసి ఈరోజు వచ్చేసి పూజ చేసేసుకున్నామంట. పూజ అంటే మామూలు పూజనేలేండి. ఈరోజు ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మా పిల్లల్ని అయితే play school అయితే జాయిన్ చేయించామన్నమాట. ఈరోజు బాగుంది దశమి కదా, అందులో శ్రావణ మాసం కదా, బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో జాయిన్ అయితే చేయించాము. నా పూజ అయ్యేసరికి టైం వచ్చేసి 7:30 అయితే అయిందనమాట. సో ఇంక మేము అడ్మిషన్ తీసుకున్న వెంటనే వాళ్ళు వచ్చేసి జాకెట్స్ అయితే ఇచ్చారు. యూనిఫామ్ ఇవ్వడానికి ఒక 1 వీక్ అలా టైం పడుతుందని అన్నారు. యూనిఫామ్స్ వాళ్ళే ఇస్తారంట, 3 సెట్స్. నెక్స్ట్ వచ్చేసి స్కూల్ బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ కూడా వాళ్ళే ఇస్తారంట. సో మనం మాత్రం snack box, next water bottle, shoes అయితే మనమైతే కొని ఇవ్వాలన్నట్లు అన్నారనమాట. సో ఫస్ట్ డే కాబట్టి ఒక 1 వీక్ అయితే ఇలాగే పంపించండి అన్నట్లు అన్నారు. ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే, మా హస్బెండ్ వచ్చేసి అక్కడ నానా తంటలు పడేసి పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నారు అనమాట. మొత్తానికి ఎట్టకేలకైతే మొత్తం 4 మెంబర్స్ అయితే బయటపడినాము. ఇంకా ఎక్స్ట్రా డైపర్స్, వాటర్ బాటిల్స్ మాత్రం పెట్టించమన్నారు. ఒక 1 వీక్ వరకు ఎక్కువసేపు ఉండరు కాబట్టి స్నాక్స్ అవన్నీ ఏం అవసరం లేదని అట్లా అన్నారు. ఎందుకంటే మాకు అలవాటు కావాలి కదా, ఎలాగో మేము పెట్టినా తినరు అని అన్నట్లు అన్నారు. సో ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేశారని లేండి, ప్రాబ్లం ఏం లేదు. మొత్తానికి అయితే మాకైతే కొంచెం టెన్షన్ అయితే వేసింది అనమాట. వీళ్ళు అడ్జస్ట్ అవ్వగలరా లేదా అనేసి అనుకున్నాము. ఏదో జాయిన్ చేయించాము, ఉంటారా ఉండరా అని అనుకున్నాము. ఏదైతే ఏముంది, ఈరోజు కాకపోయినా ఇంకా రేపైనా జాయిన్ చేయించాల్సిందే కదా అన్న ఉద్దేశంతో అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మొత్తానికి అయితే కిందికి దిగేసాము. జస్ట్ ఇప్పుడున్న ఇంటికి జస్ట్ బ్యాక్ సైడ్ అనమాట. సో ముందుకెళ్ళి టర్న్ తీసుకుని మళ్ళీ అవతల సందుకి వెళ్తే సరిపోతుంది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా పావు కిలోమీటర్ ఉండి ఉండకంతే. ఆ స్కూల్ నేమ్ వచ్చేసి స్మార్ట్ ఇండియా స్కూల్ అనమాట. మా చిన్నోడికి స్కూల్ చేసే అర్థమైందో ఏమో కానీ ఇంకా స్కూల్ గేట్కి వెళ్ళగానే అయితే ఇంకా బాగా ఫుల్ అల్లరి చేశారు, ఏడ్చేసాడనమాట. నేను వచ్చేటప్పుడు చాలా ఏడ్చారు. నేను వచ్చిన తర్వాత ఒక 5 to 10 minutes అయితే ఏడ్చారనమాట. తర్వాత వచ్చేసి వీళ్ళు ఈ విధంగా అయితే ఆట పెట్టినారంట. మాకు స్కూల్ వాళ్ళు వచ్చేసి వీడైతే పంపించారు. మేమైతే కొంచెం టెన్షన్ పడినాము, ఇంకా అట్లా ఏడుస్తున్నారా లేదా అంటే వాళ్ళు వచ్చేసి ఇలాగే ఉంటుందంటే ఫస్ట్లో రాను రాను అలవాటు అయిపోతుంది, మీరు టెన్షన్ పడ్డకని అయితే అన్నారనమాట. సో ఇదండి వాళ్ళ video. Thank you for watching. Bye bye.